ఫోన్ ట్యాపింగ్ కేసులో Congress ప్రభుత్వం సెట్ పేరుతో కాలయాపన చేస్తున్నారని మేడ్చల్ బీజేపీ పార్టీ జిల్లా కార్యదర్శి గిరివర్ధన్ రెడ్డి మండిపడ్డారు. షాపూర్ నగర్లోని బీజేపీ కార్యాలయంలో ఆయన మాట్లాడుతూ ఫోన్ ట్యాపింగ్ కేసులో తన ఫోన్ సైతం ట్యాప్ చేశారని అన్నారు. 10 ఏళ్ల కాలంలో కేసీఆర్ నియంత పాలన చేసి ఎంతో మంది వ్యక్తిగత జీవితాలను ఇబ్బందులకు గురిచేశారని విమర్శించారు. ఇప్పటికైనా ఫోన్ ట్యాపింగ్ కేసును సీబీఐకి అప్పగించాలని గిరివర్ధన్ రెడ్డి డిమాండ్ చేశారు.
కేసీఆర్ 10 ఏళ్ల పరిపాలనలో అవినీతి అక్రమాలకు పాల్పడుతూ భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్ గారు వారి ఫోన్ ట్యాపింగ్ మరియు వారికి సంబంధించిన ముఖ్య అనుచరులవి, మరి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ప్రేమేందర్ రెడ్డి గారిది, మరి జిల్లా ప్రధాన కార్యదర్శి నాది, చాలామంది ఫోన్ ట్యాపింగ్ చేయడం జరిగింది. ఫోన్ ట్యాపింగ్ అంటే వ్యక్తి స్వేచ్ఛ, వ్యక్తి హక్కు, మాట్లాడే హక్కు ఏదైతే ఆర్టికల్ 14 ఉందో దాన్ని రాజ్యాంగం కల్పించిన హక్కుగా భావిస్తూ ఉంటుంది. కేసీఆర్ యొక్క పరిపాలనలో, నియంత పరిపాలనలో ఎన్ని అరాచకాలు జరిగినవో మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తున్నాయి. మాజీ ఐజీ ఆఫీసర్ ప్రభాకర్ రావు గారు ఐఎస్బి ఇంటెలిజెన్సీ ఆయన ఉంటూ అనేక రకాలుగా ఫోన్ ట్యాపులు చేసి రాజకీయ నాయకుల, ప్రతిపక్ష నాయకులను భయభ్రాంతి.